Hi friends, good morning, శుభోదయం, హ్యాపీ సండే. ఈరోజు సండే అనమాట.
వద్దు రా బాబు.
సో మా ఆవిడ ఆదివారం పూట కూడా ఇంటి నిండా ఇదిగో ఇన్ని ప ఎవరితో మాట్లాడుతున్నావు?
ఎప్పుడు ఉండేటివేగా, ఇది కొంచెం ఇంపార్టెంట్ కదా. రా బాబు, ఆమె ఎప్పుడు వస్తూనే ఉంది, ఆమె ఉట్టప్పుడు వస్తూనే ఉంది.
వాళ్ళ నాన్న అనుకుంటా.
నువ్వు రా,
అది గుమ్మాలు పెడదామని అనుకుంటున్నావు కదా,
నువ్వు రా బాబు, నువ్వు రా.
నిన్నటి నుంచి ఏడుపు మొహం పెట్టుకొని ఉంది.
ఏం చెప్పను నాకు, ఎవరికన్నా చెప్పు, లేకపోతే వదిలేసేయి, వదిలేయి. ఇప్పుడు నాకంటే ఎక్కువ అయ్యింది. వద్దు బాబు, ఏమయ్యా నీ ఇష్టం ఇక. నువ్వు రాకపోతే మాత్రం ఇక నీ నేను ఎప్పుడు రాను బాబు, నేను రాను ముందు. ఏమో ఇంక అర్థం చేసుకునేది లేదు, ఏం బిడ్డ లేదు, నాకు తెలియదు. ఉంటా ఏమో.
నిన్నటి నుంచి కొద్దిగా ఏడుపు మొహం పెట్టుకొని ఉంది. వాళ్ళ నాన్న రమ్మంటే వాళ్ళ నాన్న రావటం కుదరదు అని అన్నాడు. పెట్టేశావా? ఏం బుజ్జి
ఏంది ఏంది
ఏంటంట?
అయ్యే మోటార్ పెట్టాలి, మొన్నేమో కలుపు మందు కొట్టినాం కదా, తాళ్ళు గిట్ల కళ్ళు అవుతుంది అది ఇది అని చెప్తున్నాడు. ఆయన ఎప్పుడు చెప్పేది కొత్తగా ఏం కాదు, గీతలు అవి ఉన్నాయి అంటున్నాడు.
ఈ గుమ్మాలు పెడదాము, రేపు గుమ్మాలు పెడుతున్నాము రెండు అంకులు, అత్తమ్మ మామయ్యని రమ్మని చెప్పేసి అన్నాం. అత్తమ్మ వస్తుంది కానీ మామయ్య రావట్లే. మామయ్య ఏంటంటే అది ఎప్పుడు చెప్పే రీజనే, ఆ గ్యాసులు అను పొలానికి నీళ్లు పెట్టుకోవటం అదంట. సో నిన్నటి నుంచి మరి అడుగుతుంది, రాత్రంతా ఉమ్మని పెట్టుకుని డల్గా ఉంది. మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడినట్టుంది. సో అది ఇప్పుడు ఏంటి రావడం కుదరదంట. అయితే
ఏమో ఆలోచిస్తా, అవ్వదు అని చెప్తున్నాడు. ఎప్పుడు ఆలోచిస్తాడు.
ఏమి ఇదవకలే, వస్తారులే, చూసుకొని వస్తారులే. ఒకవేళ వస్తానని రాకపోతే ఇబ్బంది అయింది కదా, అందుకని చెప్పేసి అలా చేస్తున్నారేమో. చూసుకొని వస్తారులే, ఇదో మాకు సరేనా. సో ఏం వండుతున్నావు ఇప్పుడు?
టమాటా పప్పు చేస్తా,
ఆదివారం అంటే మినిమం టమాటా పప్పు అన్న ఉండాలి, లేకపోతే ఆదివారం అవ్వదు. సో చెయ్యి,
తెచ్చుకోపమ్మా చికెన్ దీపం.
ఏం చెప్తా అలా ఉంటుంది మా ఇంట్లో.
ఏ మైండ్ అసలు పని చేయట్లేదే, పిచ్చి లేస్తుంది నాకైతే. మొన్న మీరు భూమి పూజ భూమి పూజ అన్నారా? భూమి పూజ
రే భూమి పూజ భూమి పూజ ఏంట్రా, భూమి పూజ అంటారా చక్కగా. భూమి పూజ భూమి పూజ.
భూమి పూజ అన్నారు కదా. భూమి పూజ భూమి పూజ కొత్తదైతే ఉంటుంది. మామూలుగా ఫస్ట్ సిమెంట్ వేసేది కానివ్వండి, ఒక గోతి తవ్వి నవ నవధాన్యాలు వేసి కొబ్బరికాయ కొట్టి తాంబూలం ఇచ్చుకొని పూజ, వినాయకుడు పూజ కూడా శుభకార్యం స్టార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా వినాయకుడు పూజ చేసుకుంటారు. అవన్నీ ఉంటాయి. మాది రెనోవేషనే కాబట్టి గోడలు ఉంచుతా అన్నాడు అన్న. మొత్తం గోడలు తీసేస్తా అనంటే వచ్చింది వీడియో తీస్తాను బాబాయ్.
బాబాయ్ ఒక్క నిమిషం బాబాయ్,
మొత్తం గోడలు తీసేస్తా స్టార్ట్ చేస్తా అని అంటే అప్పుడు ఖచ్చితంగా మీరు అన్నట్టుగానే చేసేదాన్ని. మొత్తం గోతి దూసి నవ గోయి తీసి నవధాన్యాలు వేసి ఆగలే మావయ్య నేను చేయలేను ఆపేసే. అది ఇప్పుడే వచ్చింది మావయ్య చిన్న
ఒక్క నిమిషం అండి, మా బాబాయ్ వచ్చాడు. ఇంకండి మా బాబాయ్, మా అమ్మోళ్ళ చెల్లి వాళ్ళ భర్త అనమాట. మొన్న ఇంతకుముందు వీడియోలో కూడా చూపించా కదా, మా బాబాయ్ వచ్చాడు చాలా రోజుల తర్వాత అని చెప్పేసి.
అమ్మోళ్ళ చెల్లెళ్ళ సింగం, మా ఇంట్లో ఉన్న సింగం.
ఇక సింగం గడ్డం అది. సరే ఉండండి, బాబాయ్తో మాట్లాడి చేస్తా. అయిపోయిందండి, వెళ్ళిపోయాడు బాబాయ్, టీ తాగేసి వెళ్ళాడు. అదే ఇల్లు అది చూద్దాము ఊరికి ఎక్కడ దాకా వచ్చింది ఏంటి అని చెప్పి వచ్చాడు అనమాట. వెళ్ళిపోయారు. ఇప్పుడు చెప్పవే.
కొత్తదైతే పునాది తవ్వేటప్పుడే అందులో నవధాన్యాలు, ఆ పగడం అవి వేస్తారు కదా రత్నాలు కూడా, సో అవి పంచలోహాలది ఒక బిళ్ళ వేస్తారు. అట్లా అన్నీ చేసుకునేదాన్ని. కానీ మనం భూమి పూజ ఏం చేసుకోలేదు కదా అని ఏం లేదు. కానీ గుమ్మాలు మాత్రం ఖచ్చితంగా కొత్తవి పెడుతున్నాం కాబట్టి అప్పుడు మనం కావాలంటే తాంబూలం ఇచ్చుకొని పిలిపించుకోవచ్చు, కొబ్బరికాయ కొట్టుకొని మన వాళ్ళని పిలుచుకుంటారు కదా. అట్లనే ఇంకా దానికైతే ఏమీ లేదు కదా. అప్పుడు కూడా రమ్మన్నానండి నేను, మా అమ్మ నాన్న అప్పుడు రమ్మన్నాను, అప్పుడు కుదరదు అన్నారు. గుమ్మాలు ఎత్తే టైం కల్లా వస్తానులే అని చెప్పేసి అని అన్నాడు మా బాపు. సరే వస్తా అన్నాడు కదా అని ఇప్పుడు చేస్తే మళ్ళీ అట్లా చెప్తున్నాడు అనమాట. అదే ఇందాక ఏం మాట్లాడాను, ఇప్పుడు మేము మాట్లాడుతున్నాను కూడా తెలియదు. అదే కొత్తది అయితే మనం వినాయకుడు పూజ కూడా చేసుకొని స్టార్ట్ చేస్తాం కదా, పండు స్టార్ట్ చేసేటప్పుడు కొత్తది ఏ స్టార్ట్ చేసినా వినాయకుడు పూజ చేసుకుంటాము. అట్లనే నేను చేయించుకున్నా మా అమ్మతో అనుకున్నా, మా అమ్మ బాబుతో, కానీ అవ్వలేదు. ఇంకా సరేలేండి అనుకుంటే మైండ్ అసలు పని చేయదు.
సరే ఓకే, ఏం వండుతున్నావు ఇప్పుడు?
మామయ్య వచ్చాడు, చాయ్ పెట్టించాను, తాగారు, వెళ్ళారు, కాసేపు ఉండి మాట్లాడారు. ఇంకా ఇప్పుడు వంట చేయాలనే టమాటా పప్పే చేస్తానే, నువ్వేమన్నా.
టమాటా పప్పు. సో టమాటా పప్పు చేస్తుంది నెక్స్ట్. సరే అయితే
రేపు పుట్ట దగ్గరికి వెళ్ళాలి. అసలు మేము ఇంటి పని స్టార్ట్ చేసినప్పుడే వెళ్దాం వెళ్దాం అంటే ఎందుకు అది అలా వెనక్కి వెళ్ళిపోతుంది. ఫస్ట్ పుట్ట దగ్గరికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి రావాలండి. చాలా అది నేను మాట్లాడుతున్నానుగా, వాడు కూడా నాన్ స్టాప్గా ఏదో ఒకటి అరుస్తూ ఉన్నాడు అనమాట, అంతే.
సరే, బ్లాగ్ కంటిన్యూ అవుతానే ఉంటుంది అనమాట. ఎవరన్నా ఇప్పటివరకు ఇంకా లైక్ కొట్టకపోతే ప్లీజ్ వీడియోని లైక్ కొట్టండి.
నేను రెండు రోజుల నుంచి మిమ్మల్ని అడగట్లేదు, మీరు వీడియో లైక్ చేయట్లేదు. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, మీకు తోచిన కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి ప్లీజ్.
ఏం చేస్తున్నావు బావా?
అదే ఆయిల్ కార్న్ఫ్లోర్ వేసి తిప్పితే అది డస్ట్ అంతా క్లియర్ అయిపోయి నూనె వరకు తేలుతుంది. మరి ఇది ఇది వేస్తాం రైటే, వేడి నీళ్ళల్లో నీళ్ళు పోస్తే చిల్లదా చిటపట అంది ఒక్కసారి.
అంటది ఎందుకందు?
మరి ఎలా వేస్తున్నారు నాకు అది అర్థం కాదు.
అది దేనికి ఉపయోగపడిద్ది?
ఆ డస్ట్ అంతా ఈ పిండికి పట్టేస్తుంది, నూనె క్లీన్గా వస్తుంది.
అవునా?
ఓకే చూద్దాం, ట్రై చేద్దాం.
చూద్దామా? నువ్వు ఉండు నూనె దగ్గర. జోక్ అంటున్నాలే, నేనే ఉంటా.
ఇప్పుడు అది వేడయ్యాక ఇది పోయాలా, ముందే పోయాలా?
అది కూడా తెలియదే నాకు.
మరి తెలియకుండా ఎందుకురా ప్రయోగాలు? కొంపలో కొంపటి అని టీవీ ప్రోగ్రామ్ అయింది అప్పుడు అది. వద్దులేరా రే, మనం ఇలాంటి ప్రయోగాలు చేయకూడదు, వద్దులే వదిలేసే.
చూద్దాం ఆగు.
అంటే అది వేడయ్యాక వేడవకముందు అన్న తెలియాలి కదా బుజ్జమ్మ.
వేడయ్యాక, నూనె వేడయ్యాక, నూనె వేడవకముందు ఎట్లా మరీ ఇంత నీళ్ళు నీళ్ళు కాకుండా కొంచెం ఒక ముద్దలాగా వేద్దాం.
వెయ్యి ఫ్రెండ్స్, ఏమేదో చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. నేనైతే ముందే అనుకుంటున్నా. ఇదేం అవదా ఇది?
ముందేనా?
నాకు తెలిసి నూనె అంతా గలీజ్ గలీజ్ అయిపోద్దేమో ఇది వెళ్ళి.
ఏ ఆగవే, నువ్వు లేని టెన్షన్ పెడతావు నీకు చెప్పుడు. ఇది
ఇంకేమేదో చేసిద్ది అయ్యా.
ఇప్పుడు సక్సెస్ అయిందనుకో నేను ప్రయోగించా.
నువ్వు సూపర్ రా అంట.
సూపర్ అని కాదు, నేను ట్రై చేశానంటే నిజంగానే ఇది వర్కౌట్ అవుతుందని చెప్పేసి చెప్పడానికి ఉంటుంది కదా నాకు కూడా. ఇప్పుడు ఆ నూనె వాడాలి, అదో డస్ట్ డస్ట్గా ఉంది. ఏం కాదులేవే బాబు.
కలిపి అది అలా పోసేసిందండి అందులో. దాన్ని కలుపుతారా? త్వరగా కలుపు మరి, ఫోర్క్ లాంటిది పెట్టు. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా ఏం జరుగుతుందో, నూనెలో ఉన్న డస్ట్ పార్టికల్స్ మొత్తం దానికి అంటుకుంటున్నాయి. వడియాలు వస్తున్నాయి ఏంటి కోతి?
నీకేనే ఇప్పుడు పప్పు చేస్తున్నా
ఎగస్ట్రాలు చేయకు నా కొడక, కొట్టానుకో గింగిరాలు తిరుగుతా. దిక్కుమల్లి చెత్త అంతా వేసి నాకు ఒడియాలంట.
అంతే ఇంకా. ఓయ్ తినేది కాదు బెట్టా వాడా అంటున్నాడు.
అతిపోయే జల్లులు గంటితో మళ్ళీ వదిలేస్తుంది అది.
వదిలేస్తుందా?
ఇది ట్రిక్ అండి. మీకు ఇదే ట్రిక్ ఇంకేమైనా బెటర్గా తెలిస్తే చెప్పండి.
ఏ వచ్చేసింది మొత్తం.
అయ్యేంటి మా తాత తిత్తాడేంటి అది వచ్చి ఇప్పుడు? నేను అనుకోవటం ఏంటంటే నూనె వేడెక్క ముందు వేసామనుకో అదంతా దీనికి అంటుకుంటుంది అనుకుంటా.
కానీ నూనె చాలా వేస్ట్ అయినట్టుంది, బాగా పీల్చుకున్నట్టుంది అది.
సంజయ్ నొక్కు అది గట్టిగా.
రావట్లే ఏమి, ఒక్కొక్క చుక్క.
ఇంకా ఒక్కొక్క చుక్కేరా పెద్ద వర్షం అయ్యేది. ఎట్టిచ్చా
అమ్మా
ఆపుతున్నానండి. ఇంకా చూసారుగా ఇలా వచ్చింది అది.
బెటర్లే ఇప్పుడు అది వడగడితే ఆ సన్న సన్నగా ఉన్నదంతా
డస్ట్ పార్టికల్స్ మొత్తం పోతాయి.
పోయినాయి. పోతాయి కాదు పోయినాయి, పర్లేదు బెటరే. ఇందాక ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది అర్థమైందా? అడ్డచ్చా
బాయ్ ఇచ్చా. రే రే
సోది సోది అయింది అయ్యా. నా కొంపలు ముంచి దింతే ఇక నేను ఎంత జాగ్రత్తగా దాన్ని బాగా చేయాలనుకుంటానో ఎట్లనే అవుతుంది. బా
వాడు అంటాడు నవీను, నేను ఏదన్నా చేస్తే అది చిరిగి చాపంత అయ్యి చాటంత అయ్యిద్దని. ఆ కింద ఉంది దాని మీద అను. ఓ ఒంటి నిండా పోసుకుంది.
అంటున్నా ఆగు. డ్రెస్ అయింది అల్లా,
మరి ఏం చూస్తున్నావు నువ్వు?
డ్రెస్ ఏం చూసుకోలేదు.
ఓరని అమ్మ,
ఎన్ని అంట్లు ఇప్పుడు, ఆ కడాయి, చెంబు, ఆ నెట్, ఈ జల్లిగంటెడు తీసినందుకు ఇది, అది కలపడానికి కార్న్ఫ్లోర్ గిన్నె, గిన్నెలు లేవు. మంచిగుందిగా, టైం ఉందిగా, ఇప్పుడు నాకు పని పెట్టుకోవాలి. ఏందో ఒక్కోసారి ఇట్లా అయిపోతుంది నాకు.
నువ్వు మైండ్ అంతా మీ అమ్మ బాబుల దగ్గర పెట్టి ఇక్కడ పనులు చేస్తే అలాగే ఉంటుంది.
ఇది పడేసే క్లాత్ ఆయిల్ ఆయిల్ కాకుండా ఇప్పుడు దీన్ని ఎక్కడ ఉతుకుతాను? వామ్మో నిజంగా అసలు ఏం పని చేయట్లే, నేను ఒక అరగంట అట్లా కూర్చుంటా పోతే.
వెళ్ళిపో. మైండ్ ఏమో వాళ్ళ అమ్మ బాబుల దగ్గర పెట్టిందండి, వాళ్ళు రావట్లేదు అని. ఎక్కడైనా జాతర జాతర జరుగుతుంది ఇంట్లో. మా అత్తమ్మ మామగారు వస్తే ఇబ్బంది ఉండదు, వాళ్ళు రావట్లేదు కదా అందుకే.
ఏంటిదే
కాలు మీద పడేసుకుంటానేమో అంత బరువుది ఇప్పుడు.
అమ్మా నువ్వు కుక్కరమ్మా, అది విజిల్లో అవన్నీ సరిగ్గా చూసుకోమ్మా లబ్బర్లు.
ఆ కుక్కర్ తీసేసా, పైన పడేసా దాన్ని. ఇది కొత్తదేలే, దీనికి ఏం కాదు.
టమాటా పప్పు చేస్తున్నావా
బట్టలు అయిపోయినాయి, బెడ్షీట్లు పైన వేయాలి.
కోతి? ఇక్కడ ఇక్కడ ఉండి చేయి కోతి, నువ్వు నీ దండం పెడతా కోతి, ఆ బట్టలు అవుతీలే కోతి, చేసుకుందాం నిదానంగా.
రేపు పుట్ట దగ్గర కన్నాగా అందుకే బెడ్షీట్లు అవన్నీ వేసాను కోతి, అవి ఆరేసి రావాలని చెప్తున్నా అంతే.
నేనంటుంది కూడా అదే చేద్దాము.
ఎండ పోయిద్దేమో మర్చిపోతాను అలాగే అని చెప్పేసి వేస్తున్నా. తిట్టగే పప్పు టమాటా అనుకొని సాంబార్ పోస్తున్నా మొత్తం.
అమ్మో సోదో దీనమ్మో నా అమ్మో మీ అమ్మో మాయమ్మో, సంపేస్తే సంపే కోతి, ఇలా టార్చర్ చేయమాకు నన్ను.
పెట్టేద్దాం సాంబార్ పెట్టేద్దాం.
ఇలాంటి టైంలో అనిపించిద్ది, చీ నా మొహం మీద కాకిరెట్టయ్యా అని. పెంట పెంట చేసేస్తుంది ఇల్లు మొత్తం. ఏమో ఆ ఏ ఎలకల ముందో కలిపిద్ది అందులో, సారీ అంటే పొరపాటు కలిపా అంటది లాస్ట్లో. ఏమైతే అంట అండి సాంబారే ఫిక్స్ అయింది.
అమ్మా
చివరిదాకా చూడండి ఏమైద్దో, వీడియో కంప్లీట్ అయిద్దో అవదో చూద్దాం.
ఏ ఎందుకే ఇది అయిపోయిందిలే, వదిలేసా.
బుజ్జమ్మ సాంబార్ చేశానంటే అయిపోయేది కదా.
సరేలే
ఫ్రెండ్స్ ఇదిగో మా ఆవిడ నా కోసం ఎంతో ఇష్టంగా ప్రేమగా ఆదివారం పూటన సాంబార్ చేస్తుంది నా మొహాన. ఇంకేం చెప్తాం, గట్టిగా మాట్లాడితే ఆమ్లెట్ వేసి పెడతాను అంది. ఆమ్లెట్ వేసి చేసిద్దంట. ఆమ్లెట్లో అను కొత్తిమీర వేసి చేసిద్ది అనమాట. కొత్తిమీర పుదీనా కొత్తిమీరే కదా.
నువ్వు అవతల పోరా, నాకు అసలే మైండ్ పని చేయట్లేదు. అంటే ఈయన కొత్తిమీరలు పుదీనాలు వేసంటే ఈయన ఆమ్లెట్లు అంట. ఎల్లవే బాబు.
ఇప్పటికైనా మా ఆవిడ ఒప్పుకుంటుంది బుర్ర తక్కువదని, అదే బుర్ర పని చేయట్లేదని.
చేస్తాలే బుజ్జి నీకు.
ఏంటి ఆమ్లెట్కి అంత పెద్ద డైలాగ్ వాడుతున్నావు? టైం రా టైం. అందరూ ఈ పాటికి శుభ్రంగా చేప వేపుళ్ళు, మటన్ పులుసులు, గారెలు, నాటుకోడి పులుసులు.
ఆమ్లెటేగా చేస్తా బావా, నీకోసం చేస్తా బావా. ఆమ్లెటా చేస్తా బావా.
నా నాకు మటుకు నాకేమో సాంబార్లు, ఆమ్లెట్లు.
నీ కూతురు డైలాగ్ వింటున్నావా?
చూడండి ఫ్రెండ్స్, ఏంటిమా చేయమంటే చేయకుండా ముచ్చట్లు పెడుతున్నారు అని చెప్పి ప్రిన్సి వచ్చి హడావుడి చేస్తుంది.
నేను నేను అసలు ముచ్చట్లు పెడతాను అసలు.
అలా పడద్దు తల్లి కింద. అసలు నువ్వంటేనే ముచ్చట్లు. నేను కోసినా ఏంటి ఫ్రెండ్స్, మనం కటింగ్ మాస్టర్ కదా, మన టాలెంట్ చూపిద్దాము. ఉండండి అది కోసేస్తాను. ఈలోపు టక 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 కోసేద్దాం. ఫ్రెండ్స్ ఇవి చూసారా, మెయిన్ మనం ఇప్పుడు సాంబార్ తీసుకోవడానికి కారణం ఇదే అనుకుంటా. ఈ సాంబారు ఉల్లిపాయలు ఉన్నాయి అని చెప్పేసి.
అరే మర్చిపోయి చేశానే నేను దాన్ని, అదంటావు.
ఏంటిది?
సాంబారు నిన్న నువ్వు అన్నావా సాంబార్ సాంబార్ అని, నేను పప్పు ఉండపోయి ఆ సాంబార్ అది మర్చిపోయి చేశాను.
ఆహా, ఓహో, ఇప్పుడు ఇది కలిసి వచ్చింది కానీ దీనికోసం ఏం చేయట్లే నువ్వు అయితే, అంతేగా?
అవునే.
ఓకే బావ, ఇవి కూడా శుభ్రం చేయాలా, ఇలా చేసేయాలా?
ఏమి ఉల్లిపాయలా శుభ్రం చేయాలనే.
చేయాల్సిందేనా? అలాగే వేస్తారేమో అనుకున్నా. ఏమండి మా ఊళ్ళో ఇది ఎంత ఉంది ములక్కాయ, ఒక్కోటి ఇరవై రూపాయలు అంటండి ఒక ములక్కాయ. మా ఊళ్ళో ఏమో ఇలాంటి రెండు వచ్చి పదిహేను రూపాయలు, రోడ్డు మీద ఏమో ముప్పై రూపాయలు అంట. కేజీ ఉల్లిపాయలు నలభై రూపాయలు అంటే రోడ్డు మీద, ఊళ్ళో పాతిక రూపాయలు.
వామ్మో, ఆస్తి పత్రాలు తీసుకొస్తా అని చెప్పాయా
అందుకే నేనేం చేశానంటే స్టైల్గా వాళ్ళ కొట్టు ముందు ఆటోకి ఎక్కేసి ఆటోకి పది రూపాయలు ఇచ్చి ఊళ్ళోకి వచ్చి కేజీ పాతిక రూపాయలు చెప్పుకొని కొని ఇంకా ఐదు రూపాయలు మిగిలినాయి. ఎలా ఇచ్చా?
నువ్వు మరి.
ఓవరా నువ్వు మరి ఓవర మా సహే అంటావా?
మమ్మీ నేను ఆడుకుంటా.
సో ఇంక కట్ చేద్దామండి.
చెమ్మ చెక్క
చరడేసి మొగ్గ అట్లు పోయి రంగ అరగించంగా నా తల్లి బంగారు తల్లి. అరే నేను కోస్తాలు ఎవరా? లేతగా ఉందా ముదురుగా ఉంది?
ముదిరింది
ముదురుగా చూస్తా కలర్ అంత లేతగా ఉంది కదే.
ముదిరిపోయింది.
సరే ఎలా క్లీన్ చేయాలి? మామూలు ఉల్లిపాయలు కోసినట్టుగా కోసి తొక్క తీయాలా?
అవునే అవునే,
అరే నీ అమ్మ ఎప్పుడు అవుతారు ఇవన్నీ, ఇలాగేసి వండేస్తారేమో అనుకున్నాను నేను.
పొట్టు తీసి అలాగే వేసి వండుతానే.
ఓకే అబ్బా పోన్లే, పాయలు పాయలు సన్న కొయ్యనులా.
అవి కోస్తారా?
ఏంటన్నా అడ్డంగా ఎందుకులే, మామూలుగా వండేద్దాం.
కొయ్యొచ్చు అడ్డంగా, రెండు రెండు సగాలు చేయొచ్చు.
పప్ప మనం గుడికి వెళ్తాం కదా.
బావా ఒక ఉల్లిపాయ ఇవి, ఆమ్లెట్ కూడా కోసేస్తాను.
పప్ప మనం గుడికి వెళ్తాం కదా.
లేదు తల్లి, రేపు అమ్మమ్మ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళతో పాటు వెళ్దాం. ఏమే వద్దు,
కావాల్సిన క్యారెట్, ములక్కాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, సన్న చిన్న ఉల్లిపాయలు, వంకాయలు అప్పటికప్పుడు కట్ చేసేస్తాను. సొరకాయ దొరకలేదండి, కాయకాయ తీసుకోమన్నారంట, వద్దని చెప్పేసి వచ్చాడు మా ఆయన. సొరకాయ ఒకటే మిస్సింగ్, మిగిలిన బెండకాయలు నేను అసలు వేయనండి, బెండకాయలు వేయను. మెయిన్ ఇవే బెండకాయ ఒకటే ఎక్స్ట్రా వేస్తాను నాకు తెలిసి, బెండకాయ సొరకాయ అవి ఒకటి లేవు, అవి ఒకటి లేవు, మిగిలిన అన్నీ ఉన్నాయన్నమాట.
అయ్యి వద్దులే బాబు, తినబుద్ది కదా.
సో నేను స్టార్ట్ చేస్తాను అది. నువ్వు ఆమ్లెట్ కట్ చేసి ఇచ్చావనుకో అది కూడా కట్ చేస్తా.
ఓకే
లేవే కొంచెం లేసి, అందుకే ఇది
ఆగాక పడతాయి. కుస్తీలు పడ్డ వీడియోకి అయిపోయిందా? ఇప్పుడు దాకా తెగ కుస్తీలు పడ్డదండి పాపం. షార్ట్ వీడియో తీసింది, సాంబార్ అయితే రెడీ అయిపోయింది, మస్తు చేసింది, షార్ట్ వీడియో చేసింది చూడండి ఒకసారి. మామూలుగా లేదు, కిర్రాక్గా ఉంది, స్మెల్ అయితే అదిరిపోతుంది.
గరిటే కేజీ బరువు ఉంది బాబు.
ఏది రెడీ? ఫస్ట్ టైం అనుకుంటే ఇద్దరు దాంట్లో.
ఇద్దరు దాంట్లో ఫస్ట్ టైం చేస్తాను, అంటే సాంబార్ ఫస్ట్ టైం చేస్తాను.
ఓకే,
అది కంప్లీట్ అండి. ఇక నేను ఆమ్లెట్ వేయాలి ఇప్పుడు.
ఇదిగో సండే రోజున ఆమ్లెట్, వేడి వేడిగా సాంబారు.
సాంబార్
ఇది చూపి, ఇంకా సాంబార్, ఇది మామిడి ఆమ్లెట్. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాం. దయచేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియోని మటుకు లైక్ చేయడం మర్చిపోమాకండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సరేనా?
పైన బట్టలు మీ అమ్మమ్మ ఆరేసి వచ్చిద్దా?
సర్లే బాయ్. బట్టలు ఆరేసుకొని వస్తాం, తీసుకొచ్చి మడత పెట్టుకుంటాం. బాయ్ ఫ్రెండ్స్, ఉండండి, అవి కూడా తీసుకొచ్చి మడత పెట్టి వీడియో కంటిన్యూ చేద్దాం. ఓకేనా?
తినంగానే పని చేయబుద్ధి కావట్లేదు బాబు.
తినంగానే అనే ఉందిలే, ఎప్పుడు నేనే చేసేది అలవాటు పడిపోయా.
అమ్మా
క్యాప్ రెడీ చేసుకున్నాను.
ఎక్స్ట్రా చేయకపోతే నువ్వు ఓ బేటా ఓనే ఓనేమ్మా ఓచి లేవి అమ్మ లేవి.
కిందేమో అన్నీ నా చేత చేపిస్తా అంటున్నాడు ఆడు. ఆడి చేత చేపిస్తా అంటు బాబు నువ్వు లక్కీ గారి చేత
ఎవరి చేత చేపిస్తున్నా? చేపిస్తావా?
చేపిస్తావంట ఆడు, అదే అంటున్నాడు.
వామ్మో ఇదేంది ఎంత బరువు?
ఏ జాగ్రత్త వదిలేసి
అమ్మ చేతులు పోతున్నాయి బాబు. మనకు మాత్రం ఇలా ఉంచకే బాబు, అలా ఉంటే ఈ తుప్పటి నీళ్ళు వస్తున్నాయి, దిమ్మలు కట్టేయాల్సింది అంతే.
దిమ్మలు దిమ్మలు కట్టేసి దానికి బ్రిక్స్ లాగా వేపిస్తా, టైల్స్ గోడల్లాగా. దాని మీద పూలకుండి పెట్టుకుంటాం మనం, బాగుంటాయి లేమని. అయిపోయిందా? ఆరేసావా? చెప్పు, ఇందులో చెప్పు, ఏం ఆరేసావు, ఎక్కడ ఆరేసావు చూపిరా, నేను వీడియో తీయలేదుగా.
ఆరేసానే, బట్టలు ఆరేసానండి. అవునా?
మమ్మీ లక్కీగా తీసాను.
వద్దుమా,
ఇదిగో ఫ్రెండ్స్, ఇవి ఆరేసింది. దాని మీద బకెట్ వేసాక ఏది?
తీసింది ఆమె ప్రిన్సి.
ఎవరు ఏదా దాని మీద బకెట్ ఏది? ఇదిగోండి బకెట్ ఇక్కడ ఆరేసాం. ఇంకా బాయ్ చెప్దామా వీడియోకి?
బట్టలు నువ్వు సరేలేవే, బాయ్ చెప్పు.
బాయా?
బాయ్.
సరే బాయ్ ఫ్రెండ్స్,
అస్సలు మైండ్ బాగా సరిగా లేదండి.
ఫ్రెండ్స్, నా క్యాప్.
బాయ్.
ఫ్రంట్ పెట్ట ఆన్ చేసా, కనబడట్లేదే. మైండ్ అస్సలు బాగాలేదండి. ఇదే ఉందన్నమాట. రేపు ఏం జరిగిద్దో ఏంటి,
నాకు కోపం వస్తే నేను అంతేనండి, బాగా ఒక్కటే స్పీడ్గా రాత్రి అప్పటి నుంచి మైండ్ పని చేయట్లేదు, చిప్పు దొబ్బింది. చెప్పు,
నాకు అసలు ఏం కనపడట్లేదు స్వామి, అసలు చూడడానికి కూడా లేదు.
నీకు కనపడాల్సిన అవసరం, నువ్వు చెప్దాం అనుకున్నావు, నువ్వు చెప్పు.
అదే అండి, కొంచెం ఇంకా వాళ్ళు మా నాన్న రావట్లేదు, మా అమ్మ వస్తుందిలే కానీ మా నాన్న రావట్లేదనే కొంచెం బాధ ఆ ఇదిలో ఉన్నాను అంతే, అంతకుమించి ఏం లేదు. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Thank you so much for watching. వీడియోని అయితే లైక్ చేయండి. రేపైతే బాగుంటుంది ఈ వ్లాగ్.
సరే బాయ్ ఫ్రెండ్స్. ఓ కాలమా ఇది నీ శాపమా. Bye friends.